Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చామదుంపల ఫ్రై ఎప్పుడు చేసినా జిగురు అనేది లేకుండా కరకరలాడే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చామదుంపల్ని డీప్ ఫ్రై చేయకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే జిగురు అనేది లేకుండా కరకరలాడుతూ వస్తుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా నేను ఇక్కడ పావు కిలో దాకా చామదుంపలు తీసుకున్నాను. ఈ చామదుంపలను మంచిగా శుభ్రం చేసి తీసుకోవాలండి, ఎందుకంటే వీటికి ఇసుక ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ చామదుంపల్ని కుక్కర్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకొని చామదుంపలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత కల్లుప్పు వేస్తున్నాను. ఇలా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వేపించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మెత్తగా ఉడికించుకోవద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి ఈ చామదుంపల్ని ఒక స్ట్రైనర్లోకి వడగొట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటికి పైన ఉన్న తొక్కని మొత్తము ఒలిచేసుకోవాలి. ఇలా వలిచేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లో ఇలా వెడల్పుగా పరిచేసుకొని ఒక గంట సేపు ఆరనివ్వండి. జిగురు అనేది అంత ఉండదు. ఇప్పుడు ఇందులోకి ఒక పొడిని రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొబ్బరి ముక్కలు ఇలా పల్చగా కట్ చేసుకొని వేసుకోండి. కొబ్బరి ముక్కలు కూడా కాస్త ఒక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి 7-8 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. మసాలాలు ఎక్కడా మాడిపోకూడదండి, లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నానండి, దానివల్లనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కంటిన్యూయస్గా కలుపుకుంటూ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం బిర్యానీలోకి వేయించుకుంటాం కదండి ఫ్రైడ్ ఆనియన్స్, అవేనండి ఇవి. ఇలా వేయించుకొని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా పూర్తిగా చల్లార్చుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని అలాగే ఇందులోకి 7 లేదా 8 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లోనే ఈ ఆయిల్ సరిపోతుందండి పావు కిలో చామదుంపలకి. ఒకవేళ కాస్త ఎక్కువగా ఉంటే చామదుంపలు ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ చామదుంపలు వేగడానికి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకొని మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చామదుంపల్ని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల జిగురు అనేది తగ్గి చామదుంపలు అనేటివి క్రిస్పీగా తయారవుతాయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చామదుంపలను ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో వేయించుకోండి. ఇప్పుడు ఇవి సగం వరకు వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, ఒక పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఇలా వేసుకొని మరొక్కసారి ఈ చామదుంపల్ని కలిపేసుకుందాం. చూడండి, కలిపేటప్పుడు ఎక్కడ జిగురు అనేది రావడం లేదు. మనం ఆరబెట్టుకున్నాం కదా, దానివల్ల జిగురు అనేది అంత రావట్లేదు. ఒకవేళ చామదుంపలు ఇప్పుడు వర్షాకాలం కదండి, మరీ ఎక్కువ జిగురు జిగురు అనిపిస్తున్నట్లయితే ఇప్పుడు ఈ స్టేజిలో 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ముక్క అనేది క్రిస్పీగా వేగుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. నేను వేసిన ఎండుమిర్చి కారం అంతగా లేవండి, అందుకోసము కొద్దిగా కారం యాడ్ చేశాను. కారం మీ స్పైస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పొడిని ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకోవాలి. ఈ పొడి నాకు ఇంకా కాస్త మిగిలిందండి. ఈ పొడిని ఏ ఫ్రై లేకైనా, బంగాళదుంప వేపుడు కానీ అరటికాయ వేపుడు కానీ దేంట్లోకి వేసినా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిపేసుకొని చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, అస్సలు జిగురు లేని కరకరలాడే చామదుంపల ఫ్రై అయితే రెడీ. పప్పు, రసం, పప్పుచారు, సాంబార్ ఏదైనా చేసినప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. నాకైతే ఈ చామదుంపల ఫ్రై చాలా ఫేవరెట్ అండి. మీలో ఎంతమందికి ఈ చామదుంపల ఫ్రై ఫేవరెటో కామెంట్ చేసి చెప్పండి. మీరు కనుక ఒకసారి ఇలా ట్రై చేశారంటే మీకు కూడా ఫేవరెట్ రెసిపీ అవుతుందండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.